హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ vlog సంగతికి వచ్చేస్తే ఆల్రెడీ ఈ ముందు వీడియో పెట్టాను కదా, కంటిన్యూషన్ ఉందండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పాను కదా, అదే కంటిన్యూషన్ అనమాట ఇది. పండగ పనులు, లంచ్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఫోర్కి ఇలా టెర్రస్ పైకి వచ్చేసాము. కైట్స్ festival కదా, కైట్స్ ఎగరేసుకోవడం కోసం. గుజరాత్లో Sankranti అంటే కైట్ festival, అది తప్ప ఇంకొకటి ఏమీ తెలియదు వీళ్ళకి. ఆ రోజు చక్కగా కైట్స్ ఎగరేసుకోవడం, డీజేస్ పెట్టుకోవడం చాలా బాగుంటుంది, హడావడిగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ సౌండ్ కూడా తీసేసాను, ఎందుకంటే ఎక్కడ చూసినా సరే డీజే సిస్టమ్స్ పెట్టుకొని బోలెడన్ని సాంగ్స్ అనమాట, పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి ఆ సౌండ్స్ అంతా వీడియోలో క్యాప్చర్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ వాయిస్ అయితే తీసేసాను. ఎస్పెషల్లీ గుజరాత్లో వచ్చేసి ఈ కైట్ festival అప్పుడు బీచెస్లో కానీ ఓపెన్ ప్లేసెస్లో కానీ రన్ ఆఫ్ కచ్ అని ఒక ఫేమస్ ప్లేస్ ఉంది, అది కానీ చాలా రద్దీ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అయితే మేము అనుకున్నాము రన్ ఆఫ్ కచ్ వెళ్ళిపోదాము ఈ festival రోజు అని అనుకున్నాము. కాకపోతే ఎజ్జు పాపకి bhogi pallu పోసే కార్యక్రమం ఉంటుంది కదా, అది మిస్ అయిపోద్ది, మనం ఆ టైంకి మళ్ళీ ఇంటికి రాలేము అన్న ఉద్దేశంతో ఇంక ఇంట్లోనే పండగ కదా ఇంట్లోనే చేసుకుందాము అనేసి ఇంక ఉండిపోయామన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇంట్లోనే చేసుకున్నాము, ఎటు వెళ్ళకుండా. సో ఈవినింగ్ వచ్చేసి ఇలా టెర్రస్ పైకి వచ్చి చక్కగా ఎగరేసుకుంటున్నాము. చూసారు కదా చుట్టుపక్కల అందరూ జనాలు ఎలా ఉన్నారు. మాకేంటంటే ఇక్కడ సోలార్ సిస్టమ్స్ ఉంటాయి, అందువల్ల కొంచెం కైట్లు ఎగరేయడానికి అంత ప్లేస్ ఏమి ఉండదు. మాది రెంటెడ్ హౌస్ వల్ల మా మేడపైన అయితే సోలార్ లేదు కాబట్టి అందరూ మా మేడపైకి వచ్చి చేసుకుంటున్నారనమాట. ఇంక ఈయన కైట్స్ ఎగరలేదని చెప్పేసి ఇంకో మేడ ఇంకో మేడ ఎక్కి కూడా కైట్ ఎగరేయడానికి ట్రై చేశారు. కానీ ఆ రోజు గాలి దిశ అనేది సరిగ్గా లేదు, అందువల్ల అది ఎగరలేదనమాట సరిగ్గాను. ఇంక ఇవి చూస్తున్నారు కదా పిండి వంటలు అమ్మ పంపించినవి, అవి పైకి పట్టుకొని వెళ్ళి అవి కూడా తింటున్నాము. అదే అంటున్నారు ఈయన, మా చేతులు బాగాలేదు అంటే ఏం కాదు, చిన్నపిల్లలకి అప్పుడు ఇమ్యూనిటీ పవర్ అలాగే పెరిగేది, బాగా మట్టి ఉంటేనే ఇమ్యూనిటీ పెరుగుతుంది అని చెప్పేసి కామెడీలు చేస్తూ ఉన్నారనమాట. చూసారు కదా ఈ మాస్క్, ఈ మాస్క్ పెట్టుకుంటే అసలు మా వారిని నేనే గుర్తుపట్టలేకపోయాను, అలా ఉందన్నమాట. మా నీతిగా అయితే భయపడలేదు, కానీ ఎజ్జు అయితే సారీ ఎజ్జు కాదు భావిక, భావిక అయితే చాలా భయపడింది. ఆ మాస్క్ పెట్టుకుంటే చాలు దగ్గరికి వచ్చేది కాదు, దూరంగా పారిపోయేదన్నమాట. ఆ మాస్క్ చూసి అది భయపడేది. ఎజ్జు అయితే ఆ రోజు కొంచెం పడుకుండిపోయింది ఈ టైంలో, అందుకని చెప్పేసి అది మేడపై లేదు. అది ఉంటే ఇంకా మంచి హడావడి ఉన్ను, కాకపోతే అది పడుకుండిపోయింది. సరే పడుకోవడమే సేఫ్ అనేసి, ఎందుకంటే సాయంత్రం bhogi pallu పోస్తాం కదా, ఇంకా పిల్లలు పడుకోకపోతే కొంచెం చిరాకు పడతారు కదా, అటువంటి చిరాకు ఏమీ ఉండదు, ఫ్రెష్గా పడుకొని లెగిస్తే కార్యక్రమం చక్కగా అవుతుంది అని చెప్పేసి ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయలేదు, పడుకోబెట్టేశాము. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అనమాట. అది కూడా నిద్ర లేచేసింది, చక్కగా వైట్ ఫ్రాక్ వేసేసి బుట్టబొమ్మలా రెడీ చేసేసాము. చూసారు కదా అది ఎలా అరుస్తుందో, అక్కడ చాలా సౌండ్స్ ఉన్నాయి, అందుకే అవి సౌండ్స్ కూడా తీసేసాను అనమాట. వీడియో కాల్లో అమ్మ నాన్న ఎజ్జు పాప వాళ్ళ డాడీ కూడా లైన్లో ఉన్నారనమాట. వాళ్ళ డాడీని పిలుస్తుంది, నాన్న నాన్న నా ఫ్రాక్ ఎలా ఉంది అని అడుగుతుంది అనమాట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అడిగేసింది, నన్ను, మా వారిని, పిల్లల్ని, పక్కింటి వాళ్ళని కూడా వదలలేదనమాట. అక్కడ కూడా వెళ్ళి నా ఫ్రాక్ బాగుందా బాగుందా అని అడిగేస్తుంది. వాళ్ళేమో అలా చూస్తూ ఉన్నారనమాట. అప్పుడు నేను వాళ్ళకి చెప్పాను హిందీలో ఇలా అడుగుతుందంటే, అమ్మ అలా అడుగుతుందా అని చెప్పేసి వాళ్ళు కూడా ఓ మురిసిపోతున్నారనమాట. చూసారు కదా ఎంత బుద్ధిగా కూర్చుందో అసలు. అంటే దానికి ఆ ఫ్రాక్ నచ్చిందనమాట. ఫ్రాక్తో పాటు మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్, మెడలో కూడా పూసల దండ అన్నీ వేసుకుందనమాట. అవి చాలా నచ్చేదానికి. అస్సలు అందరినీ అడిగేసింది, ఇది బాగుందా ఇది బాగుందా అని చెప్పేసి పేరు పేరున అడిగేసింది అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఇలా కూర్చో, ఇలా bhogi pallu పోస్తాము అంటే సరిగ్గా కొద్దిసేపు అయితే చిరాకు పెట్టింది, కానీ అలా సెట్ అయిపోయింది, బాగానే ఉంది. చివరి వరకు ఏమీ చిరాకు పెట్టకుండా బాగానే పోసేసుకుందనమాట. పిల్లలతో ఇదే బాధ అండి, ఏమైనా పని చేద్దాము అనుకుంటే వాళ్ళు మూడ్ని బట్టే మన పని అనేది ఉంటుందన్నమాట. వాళ్ళ మూడ్ వన్స్ ఒకసారి డిస్టర్బ్ అయిపోయింది అంటే ఇంక మనం ఎన్ని చేసినా లాభం ఏమీ ఉండదు. ఇంకా మనం అన్నీ ఆపేసి చక్కగా కూర్చోవడం బెటర్ అనమాట. కాకపోతే ఆ రోజు ఎజ్జు పాపది మూడ్ చాలా బాగుంది. అందరితో వీడియో కాల్లో అదే అడుగుతుంది అనమాట. అక్కడ మా అమ్మని, నాన్నని, వాళ్ళ డాడీని నేను ఇక్కడ ఇలా చేస్తున్నాను, అది చూడండి ఫోన్ ఎలా అడుగుతుందో, నాకు ఇచ్చేసే నేను మాట్లాడతాను అని చెప్పేసి అనమాట. ఇంకా ఎలాగో పెద్దవాళ్ళు ఎలాగో లేరు, మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళతో మేము చక్కగా క్లోజ్గా ఉంటాం కాబట్టి వాళ్ళని కూడా పిలిచానమాట. కొంచెం ఎలా bhogi pallu పోయండి అని చెప్పేసి, మాకు ఎలా పోయాలో తెలియదు కాబట్టి మీరు ఫస్ట్ పోస్తే మేము చూసి ఫాలో అయిపోతామని చెప్పారు. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ పోసేసాము, తర్వాత పెద్దవాళ్ళ చేత పోయించామన్నమాట. చూసారు కదా, వాళ్ళ దగ్గర కూడా చక్కగా పోయించేసుకుంది. చాక్లెట్ ఒకటి ఇచ్చేసాం అనమాట చేతిలో కాకండి, చాక్లెట్ అసలు వదలలేదు. చాక్లెట్ ఇచ్చేస్తే చాక్లెట్లో పట్టుకొని అలా చక్కగా అన్ని ఫొటోస్ తీసుకుందో, ఎంతో ముద్దు ముద్దుగా చక్కగా కూర్చుందనమాట. ఇంకా వాళ్ళతో పాటు ఒకరు ఒకరు పోసేసామన్నమాట. అప్పుడు ఇంకో పక్కన ఇంకో పెద్ద ఆంటీ కూడా ఉంటారు, ఆ ఆంటీ కూడా వచ్చి ఆశీర్వదించేశారు. ఇంకా bhogi pallu అంటే అవే కదా, వాళ్ళకి చ మంచి జరగాలి, దిష్టి పోవాలి అన్నట్టే కదా చేస్తారు. ఇంకా అలా అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫోన్లో అందరూ వీడియో కాల్లో ఉన్నారనమాట అందరూను. అంటే అందరు పిల్లలు పెద్ద అయ్యారు, bhogi pallu పోసే పోసే ఏజ్ దాటిపోయారనమాట. ఇంక ఎజ్జు పాప ఒకతే ఉంది. ఈ ఇయర్ అయితే వాళ్ళందరూ మిస్ అయ్యారు, అందుకని చెప్పేసి అందరూ వీడియో కాల్లో అయితే అటెండ్ అయిపోయి ఓ చూసేస్తున్నారు అనమాట. ఇంకా పిల్లల చేత కూడా పోయించేసాము bhogi pallu. ఇంకా అయితే నాకు ఇక్కడ చిన్న రేగిం పళ్ళు ఉంటాయి కదా, అవి దొరకలేదు, అందుకని చెప్పేసి పెద్ద రేగుడినే నేను తెప్పించేసాను నేను. వాటిలో కొంచెం పువ్వులు, అక్షింతలు, చాక్లెట్స్, మా చిల్లర పైసలు అవన్నీ కలిపి వేసేసాను అనమాట. మన వైపు అయితే మనకి చిన్న రేంపళ్ళు దొరుకుతాయి, అవి వేస్తాము. కాకపోతే అవి దొరకలేదని చెప్పేసి ఇంకా నేను పెద్దవే రేంగాయలు తెప్పించేసాను అనమాట. ఇంకా అవే పోసేసాము.
చెప్పాను కదా ఈ పండగ అయితే మాకు స్పెషలే అని చెప్పేసి నా ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా అదే మాట అనమాట. వీళ్ళందరూ రావడం వల్లే నాకు పండగ హడావడి అంటూ తెలిసిందనమాట. లేదంటే అంత హడావడి ఏముండదు, చక్కగా నా వరకు తెలుస్తుంది, పూజ చేసుకుంటా కొన్ని పిండి వంటలు చేసుకుంటా అంతవరకే ఉంటుందన్నమాట. కాకపోతే వీళ్ళు రావడంతో పండక్కి ఒక మా ఇంటికి ఒక కళ వచ్చిందనమాట. ఇంకా అంతా వేసేసిన తర్వాత ఇంకా కొన్ని మిగిలినవి అవి కూడా అందరి పిల్లల్ని కూర్చోబెట్టి వేసేసాము. సరే పిల్లలు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే యజ్జు పాపకే వేసాము. తర్వాత అయితే మా అందరి పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వేసేసాము. మేము వేసిందే కాక వాళ్ళ చేత కూడా వేసి ఆశీర్వాదం ఇవ్వండి పిల్లలు కదా అని చెప్పేసి అంటే వాళ్ళు కూడా ఆశీర్వదించారనమాట. చక్కగా అంతా చక్రమంగా అయిపోయిందనమాట. మా bhogi pallu చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా అయిపోయిందనమాట. ఇంతేనండి ఈరోజైతే ఈ వీడియో వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. మీరు మీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో అని మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. నా ఛానల్లో ఏంటంటే cooking videos, daily routine vlogs, two కిడ్స్తో నా రొటీన్ ఎలా ఉంటుంది, ఇక్కడ కొన్ని షాపింగ్స్ అని, ట్రావెలింగ్ అని ఇలాంటి కంటెంట్లో అయితే వీడియోస్ వస్తూ వస్తూ ఉంటాయండి. ఇటువంటి కంటెంట్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా అంతేనండి, bhogi pallu అయితే అయిపోయింది కార్యక్రమం. ఇంకప్పుడు స్టార్ట్ అయింది మా ఎజ్జు పాపకి చిరాకు అనేది. మళ్ళీ ముదిరిపించి హారతిచ్చి క్లోజ్ చేసాము. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.